Hello guys and welcome back to my channel. ఏంటి మా అమ్మ మా పిన్ని సీరియస్గా డిస్కస్ చేస్తున్నారని చూస్తున్నారా? వాళ్ళు ఏం లేదు, డ్రెస్ కొనాలా లేకపోతే శారీ కొనాలా అనే దాని గురించి సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు. మా పిన్ని ఏమో నేను శారీస్ కట్టను కదా, డ్రెస్సెస్ తీసుకుంటేనే బెటర్ అని అమ్మకి చెప్తుంది. అండ్ ఆ తర్వాత అందరం కలిసి షాపింగ్కి బయలుదేరాము. వేద అయితే మా పిన్నిని అంటి పెట్టుకొని ఉంది. మా పిన్ని
ఇవాళ షాపింగ్ ఎలా చేద్దాం? బాబాయ్వి నాన్న ఈ కార్డులు అరిగిపోయేటట్టు చేద్దామా?
చేద్దాం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
నా తర్వాత పావు గంట సేపు ఆటో కోసం వెయిట్ చేసాము, ఏ ఆటో రాలేదు. అండ్ కాసేపటి తర్వాత ఆటో వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఎక్కేసి మేము వెళ్ళిపోయాము. సో ఇది వచ్చేసి చెన్నకేశవ జ్యువెలర్స్. మేము ఎక్కువ జ్యువెలరీస్ అనేవి ఇక్కడే తీసుకుంటూ ఉంటాము. ఇక్కడ మనకు అన్ని రకాల జ్యువెలరీస్ ఉంటాయన్నమాట. మనం ఆర్డర్ ఇస్తే కూడా మనకి రెడీ చేసిస్తారు. చాలా వరకు నేను మా అమ్మ ఇక్కడే తీసుకుంటాము. అండ్ అమ్మ పిన్ని కొన్ని డాలర్స్ అయితే తెప్పించి చూస్తూ ఉన్నారు ఏది బాగుంటుందని చెప్పేసి. మా పిన్ని సెలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అందుకే అమ్మ షాపింగ్కి వెళ్దామంటే పిన్ని వచ్చాకే వెళ్దామని చెప్పేసి ఆగామని రోజులు. అండ్ అమ్మ పిన్ని చూసి ఒక డాలర్ అయితే ఫైనల్ చేశారు. ఆ డాలర్ మీదకి ఒకటి పూసల దండ తీసుకోవడానికి ఒకటి జెమ్స్ అండ్ జ్యువెలరీస్ ఉన్న ఒక షాప్కి వెళ్ళాము. అక్కడ కూడా మనకి మినిమల్ జ్యువెలరీస్ అనేవి రెడీ చేస్తారంట. మనం ఆర్డర్ చేస్తే మనకు కావాల్సిన మోడల్స్ చేసిస్తారంట. సో అయితే ఈ అక్కయ్య పూసలు చూపిస్తుంది మాకు. నాకు డాలర్ మీదకి ఈ రెడ్ కలర్ పూసలు సెలెక్ట్ చేసినారు అమ్మ వాళ్ళు. అండ్ ఆ పిన్ని ఏమో ఒకటి మా అమ్మ మా పిన్ని చెరొకటి నల్ల పూసలది డాలర్ తీసుకున్నారు. మా పిన్ని ఏమో ఇంకొన్ని ట్రై చేస్తుంది. అండ్ ఆ తర్వాత మేము ట్రెండ్స్కి వెళ్ళాము. ట్రెండ్స్కి వెళ్ళగానే అక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం మనకి మెన్స్ అనేవి ఉన్నాయి. మేము పైన థర్డ్ ఫ్లోర్కి వచ్చి అన్ని డ్రెస్సెస్ చూస్తున్నాము. మా పిన్ని కొన్ని సెలెక్ట్ చేసింది, నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ మా అమ్మ కూడా కొన్ని డ్రెస్సెస్ చూస్ చేసింది. బట్ నేను ఏ డ్రెస్ కొన్నాను, మా మమ్మీ నాకు ఏ డ్రెస్సెస్ కొనిపించింది అనేది నేను ప్రస్తుతానికైతే చెప్పను, అదైతే సస్పెన్స్. బట్ మేము షాపింగ్ చేసినందుకు మాకైతే కొన్ని కూపన్స్ కూడా ఇచ్చారు. అవి నెక్స్ట్ మంత్ నుంచి అవి యూజ్ చేసుకోవచ్చంట. అండ్ ట్రెండ్స్ బయటే అందరం ఒక నిమిషం ఆగి షర్బత్ తాగాము. సో అంతసేపు నడుస్తున్నాం కదా, మిట్ట మధ్యాహ్నం పూట షాపింగ్ చేసేసరికి నాకు చాలా టైర్డ్గా అనిపించింది. సో అందరం ఆగి అక్కడే షర్బత్ తాగాము. అండ్ అక్కడి నుంచి ఇంకొక షాప్కి వెళ్ళాము. అక్కడ వచ్చేసి మా పిన్ని కొన్ని నైటీలు డ్రెస్సెస్ చూడాలని చెప్పి అనింది. సో అక్కడికి వెళ్ళి చూస్తే ఫస్ట్ అయితే మా పిన్ని నైటీలు చూస్తూ ఉంది. నాకు ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదట్టుంది, అందుకే చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించింది. మా పిన్ని తర్వాత కొన్ని పెట్టుకొని చూపించింది, ఏది బాగుందో సెలెక్ట్ చేయమని చెప్పింది. ఇంకా నాకు అక్కడ ఏం పని లేక సైలెంట్గా అలాగే కూర్చొని ఉన్నాను. తిరిగి తిరిగి చెమటలు పట్టేశాయి. అండ్ పై ఫ్లోర్కి వెళ్ళి కొన్ని డ్రెస్సెస్ చూసింది మా పిన్ని, 3 పీస్ సెట్. ఇవి కూడా ఏమేమి కొన్నామనేది నేను ఇప్పుడే చెప్పను, అవి టైం వచ్చినప్పుడు చెప్తాను.
అండ్ అక్కడ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంది. డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చాలా బాగుంది మార్కాపూర్ బృందా ఫ్యాషన్లో. అండ్ ఆ తర్వాత మా అమ్మ పిన్ని అక్కడి నుంచి బిల్ కట్టేసి ఇంకా మేము ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. వేద అయితే చాలా ఎంజాయ్ చేసింది, అస్సలు నడవలేదు ఎవరో.
ఓపెన్ చేయరా, నేను రావాలి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
సో మా తమ్ముడైతే అసలు డోర్ ఓపెన్ చేయలేదు, నేనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసుకున్నాను. అండ్ వచ్చేసరికి అయితే చాలా అలసటగా అనిపించింది, జుట్టు కూడా చెదిరిపోయింది నాకు. అండ్ ఆ తర్వాత కాసేపటికి మా పిన్ని వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. సో మామూలుగా అయితే మా వేద మా బాబాయ్ దగ్గరికి వెళ్ళదు, బట్ ఆయన ఒక డైరీ మిల్క్ చూపించగానే ఈరోజు వెళ్ళిపోయింది. అండ్ ఈరోజు చాలా సరదాగా హ్యాపీగా గడిచిపోయింది.